ఎన్నికలకు రెండు నెలల ముందే కావలిలో ప్రధాన పార్టీలు టీడీపీ, వైసీపీ కథన రంగం ప్రారంభించాయి. సవాళ్లు, ప్రతి సవాళ్లు, వ్యూహాలు, ప్రతి వ్యూహాలతో నువ్వా నేనా అన్నట్లు ఎవరికి వారు తగ్గేదేలే అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు పార్టీ చేరికలను ప్రధాన ఘట్టంగా తీసుకున్నారు. దీంతో జంపింగ్ జపాంగులకు భలే గిరాకీ వచ్చింది. ఆ పార్టీలో ప్రాధాన్యత లేదనో, స్నేహితులు ఒత్తిడితోనో, ప్యాకేజీతోనో రాత్రికి రాత్రే పార్టీ కండువాలు మారిపోతున్నాయి. ఆ నేత టీడీపీలోకి వెళ్లాడని, ఈ పార్టీ నేత వైసీపీలో చేరానని అకస్మాత్తుగా సోషల్ మీడియాలో చిత్రాలు వెలిసిపోతున్నాయి. ఇంకేముంది, వాట్సాప్, యూట్యూబ్, శాటిలైట్, పత్రికా విలేకరుల ప్రాసలకు చేతి నిండా పని దొరికేస్తుంది. టీడీపీకి దెబ్బ మీద దెబ్బ, వైసీపీకి షాక్, ఎమ్మెల్యేకు గట్టి దెబ్బ. అబ్బో, ఇలా ఎవరికి వారే రిలిక్ రైటర్లు అయిపోతున్నారు. వైసీపీ నుంచి గౌరవరం నేత బాబుల్ రెడ్డి, కావలి ఎనిమిదవ వార్డు మాజీ కౌన్సిలర్, ఆమె భర్త పదహారవ వార్డు నుంచి ఇలా టీడీపీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి వద్ద చేరిపోయారు. అదేవిధంగా తామేమీ తక్కువ కాదంటూ కావలి రూరల్ పులిశివ, సింహపురి మాజీ సర్పంచి కమతం బలరాం, కొత్తపల్లి మాజీ సర్పంచి పొన్నగంటి మాల్యాద్రి నాయుడు కావలి నలభైవ వార్డు నుంచి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు పార్టీ కండువాలు వేసి వైసీపీలోకి ఆహ్వానించారు. ఇలా ఎంతమంది నాయకులు పార్టీలు అటూ ఇటూ మారుతారో చూడాలి.
నేను తెలుగుదేశం పార్టీలో వర్కులు చేశాం. తెలుగుదేశం కార్యకర్తలందరూ ప్రతి పంచాయతీలో పనులు చేశారు. లోకల్గా కావ్య కృష్ణారెడ్డి ఎడ క్లస్టర్ పెట్టాడు. ఆయన దగ్గర కంకర తీసుకున్నాం. మమ్మల్ని చిత్రాది చిత్రమైనటువంటి హింస చేశాడు, రకరకాలైనటువంటి బాధలు పెట్టాడు. ఆ వ్యక్తికి టికెట్ ఇస్తే మేము తెలుగుదేశం కార్యకర్తలమి కావ్య కృష్ణారెడ్డికి ఏ విధంగా మద్దతు ఇవ్వాలి? మీరు డబ్బులు తీసుకోవచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. కావ్య కృష్ణారెడ్డి అభ్యర్థాన్ని నేను ఖండిస్తున్నా. అందుకోసమే తెలుగుదేశం పార్టీని ముప్పై సంవత్సరాల్లో మోసినటువంటి నేను, చంద్రబాబు నాయుడికి ప్రియ శిష్యుడైన నేను, మా అమ్మ భువనేశ్వరి మేడం అయినా నేను పార్టీ వేయడానికి కారణం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ కాదు, కావ్య కృష్ణారెడ్డి.
Jumping జపాంగ్ జంపక్ జంపక్ జంపింగ్ జపాంగ్ జంపక్ జంపక్
Wow, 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 wow,
jumping జపాంగ్ జంపక్ జంపింగ్ జపాంగ్ జంపక్ జంపక్
wow, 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 wow,
jump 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 jump.
wow, wow, we are to.